వార్తలకు తిరిగి స్వాగతం. మంచిర్యాల జిల్లా గాంధారికల మందమర్రి మండలం బొక్కలగుట్టలో మైసమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుగుతోంది. జాతరలో ప్రధాన ఘట్టమైన మైసమ్మ పటం కొలువును నిర్వహించారు. అర్ధరాత్రి దాటిన తర్వాత పద్మనాయక పూజారి కోటలోని ప్రధాన దర్వాజా ఎడమ పట్టీకి చెక్కి ఉన్నటువంటి విగ్రహం ముందు మైసమ్మ ఆకారంలో పసుపు కుంకుమలతో పట్నం గీసి గాజులు, గంధం, నిమ్మకాయలతో అలంకరించిన పూజలు చేస్తారు. ఈ జాతరకు గిరిజనులు భారీగా తరలివచ్చారు.
3 రోజుల నుంచి ఫిబ్రవరి 14, 15, 16 ఈ 3 రోజులుగా గాంధారి కిల్లా మైసమ్మ జాతరలో అంగరంగ వైభవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పై అధికారుల ఆదేశంతో ఏ విధంగా అయితే మన సమ్మక్క సారక్క జాతర, అదేవిధంగా కేస్లాపూర్ జాతర ఏ విధంగా జరుపుకుంటున్నామో అదేవిధంగా అదే కోవల ఇక్కడ మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మాకేంటంటే మేడారం సమ్మక్క సారక్క మాకుంటుంది, నాయకపోళ్ళకి ఇక్కడ గాంధారికిల్లో వాళ్ళది ఉంటుంది, వాళ్ళ కల్చర్ ఉంటుంది. కాబట్టి అందరం ట్రైబల్స్ కూడా వచ్చి వాళ్ళకు అంటే అందరం అంటే ఏదైతే ఉందో మిగతా ట్రైబల్స్ అయితే ఎట్లా ఉంటారో అందరం కలిసి అందరి కోఆపరేట్ చేసుకుంటూ ఒక జాతరకు సమ్మక్క సారక్క వాడ ఎట్లా వస్తారో మేము కూడా మా ట్రైబల్స్ అందరిని తీసుకొచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది.
చిన్న చిన్న అమ్మ కోరిక మేరకు కోళ్ళను మేకలను చిన్న చిన్న బలులు ఉంటాయి. అవి ఇచ్చుకుంటే అమ్మవారి ఉగ్రరూపానికి శాంతించుకొని అమ్మవారిని శాంతిపరిచి తిరిగి మరలా ఉదయం 5 నుండి 6 గంటల ప్రాంతంలో వారు కిందికి వస్తారు. వచ్చినాక ఒక గంట సేపు అమ్మవారికి విశ్రాంతి సమయాన్ని ఇచ్చినాక తదనంతరం.